ఎటో వెళ్ళిపోయింది మనసు అంటూ ఫోన్ రింగ్ అవ్వడం మొదలుపెట్టగానే ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేశాడు అరవింద్. హాయ్ బేబీ. అరవింద్, నీకొక గుడ్ న్యూస్. మన పెళ్ళికి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? హే అది కాదు, అక్క ఒక అతన్ని లవ్ చేసిందిగా, ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అని చెప్పాగా, మార్నింగ్ ఫోన్ చేసి ఒప్పుకున్నారంట. ఇంకా పెళ్లి కూడా 3 రోజుల్లో వాళ్లే అన్నీ దగ్గరుండి చూసుకుంటాము అని చెప్పారు. Wow, super good news baby. ఇక మన లవ్ మ్యాటర్ మీ ఇంట్లో వాళ్లతో చెప్పు, నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పి మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడమని చెప్తాను. ఆ సరే, నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటాను. మరుసటి రోజు సాయంత్రం. బేబీ జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను ఒంటరిగా వెళ్ళడం లేదు, నాతో సౌజీ కూడా ఉందిగా. ఆ నేను కూడా రావడానికి ట్రై చేశాను, కానీ లీవ్ దొరకలేదు. లేకపోతే నేను కూడా మీ అక్క పెళ్ళికి వచ్చేవాడిని. పర్వాలేదు అరవింద్, నువ్వు జాగ్రత్త, ఓకేనా? ట్రైన్ స్టార్ట్ అవుతుంది, బాయ్. చైతు, రేపు సాయంత్రం పెళ్లి పెట్టుకుని నువ్వు ఇంత లేట్గా వెళ్తే ఏం బాగుంటుంది? సౌజీ, నీకు తెలుసుగా మార్నింగ్ టికెట్స్ క్యాన్సిల్ అయ్యాయి, అందుకే. అయినా నాది కాదుగా పెళ్ళి, అక్కది, అది ఉంటే సరిపోతుంది. చైతు, నువ్వు అరవింద్ కాలేజ్ డేస్ నుంచి లవ్ చేసుకున్నారు కదా? అవును, వాడు వచ్చినప్పటి నుంచి నేను చాలా సంతోషంగా ఉన్నా. ఏది నేను చెప్పకుండానే అర్థం చేసుకుంటాడు, అన్నింట్లోనూ నాకు తోడుగా ఉంటాడు. నిజంగా ఇలాంటి వాడు రావడం నా అదృష్టం. చైతు అరవింద్ ఆలోచనలతో పడుకుండిపోయింది. అరవింద్కి మాత్రం చైతుని తలుచుకుంటూ నైట్ అంతా నిద్రపోకుండా ఉంటాడు. ఉదయం 10 గంటల టైంలో సౌజీ చైతు ట్రైన్ దిగారు. చైతు సౌజీ కోసం కార్ రెడీగా ఉంటుంది. ఇద్దరు గంట ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్నారు. చైతుని డోర్ దగ్గరే నిలబెట్టి వసుంధర దిష్టి తీస్తుంది. అమ్మా, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? ఇంట్లో అందరూ నా వంకే చూస్తున్నారు. చూస్తే చూడనివ్వు, నా కూతురి మీద ఎంతమంది కళ్ళు పడ్డాయో. వసు, నీ కూతుర్ని ఇంట్లోకి తీసుకునిరా. అలాగే బయట నిలబెట్టి మాట్లాడతావా? రాత్రంతా జర్నీ చేసి వచ్చింది, నైట్ పెళ్లి కదా, కొంచెంసేపు రెస్ట్ తీసుకోనివ్వు నాన్న అని జగన్నాథ్ని చుట్టేసింది. సర్లే, ముందు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి. నైట్ పెళ్లికి నువ్వు డల్గా ఉంటే ఎలాగా? ముందు అక్కని కలిసిన తర్వాతే ఏదైనా అంటూ తన అక్క రూమ్కి వెళ్ళింది. అక్క వర్ష, సూపర్గా ఉన్నావు. ఏంటే ఇంత లేటుగానే వచ్చేది? పెళ్ళి నీది పాప, నాది కాదు. అంటే నీకేం చెప్పలేదా అమ్మా? చేతు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, సౌజీని తీసుకుని వెళ్ళి. అమ్మా, నువ్వు చెల్లికి ఏం చెప్పలేదా? ఇప్పుడు కాదు, తర్వాత చెప్దాము. అది మన మాట కాదనదు. సౌజీ చైతు ఫ్రెష్ అయ్యి తినేసి పడుకుండిపోతారు. నైట్ పెళ్ళవడం వల్ల ఇల్లంతా చాలా కోలాహలంగా ఉంది. అంత గోల వలన సౌజీ చైతు లెగిసిపోయారు. వర్షని చైతుని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. చైతుకి ఏమీ అర్థం కాదు, కానీ తోడు పెళ్లి కూతురుగా తన్నే అనుకున్నారేమో అని సైలెంట్గా ఉంది. వసుంధర కొంతమంది వచ్చి వర్షని రెడీ చేశారు. చైతు ముందు పట్టుచీర కొన్ని నగలు పెట్టారు. అమ్మ, పెళ్లి దానికి నాకు కాదు, నేను సింపుల్గా డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నా. అప్పుడే అక్కడికి జగన్నాథ్ కూడా వచ్చాడు. అందరి వంక చూస్తే రూంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సౌజీ, వర్ష, వసుంధర, జగన్నాథ్ మాత్రమే ఉన్నారు. చైతు, నీకు నా ప్రాణ స్నేహితుడి గురించి చెప్పాను గుర్తుందా? ఆ, మీరు చదువుకునే రోజుల్లో ఏవో క్లాషెస్ వచ్చి విడిపోయారని చెప్పి చాలాసార్లు బాధపడ్డారుగా.
వారం క్రితం వాణ్ణి కలిశాను. ఇద్దరు దూరం అయినందుకు బాధపడ్డాము. ఈరోజు మీ అక్క పెళ్లి జరుగుతుంది అంటే కారణం వాడే. వాడే దగ్గరుండి వాళ్ళ ఇంట్లో మాట్లాడాడు. అవునా, సో నైస్ కదా. వాడు ఇప్పటివరకు ఏమీ అడగలేదు. మొదటిసారి ఒకటి అడిగాడు. ఏంటి నాన్న అని చాలా ఆత్రుతగా అడిగింది. మా ఫ్రెండ్షిప్ బంధుత్వంగా మారాలి అనుకుంటున్నాడు. ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది? నిన్ను వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడిగాడు. నాకు నీ మీద నమ్మకంతో నేను ఒప్పుకున్నా. ఇంకొక గంటలో మీ అక్క పెళ్లితో నీ పెళ్లి కూడా జరగబోతుంది. చైతు షాక్తో ఉండిపోయింది. నాన్న అసలు అలా ఎలా ఒప్పుకున్నారు? ఒక్క మాట కూడా నన్ను అడగకుండా. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న, నేను చేసుకోలేను అని పెళ్లి కోసం తన ముందు పెట్టిన చీరను దూరంగా నెట్టింది కోపంగా. జగన్నాథ్ కోపంగా, నీకిష్టమో లేదో అడగటం లేదు, నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి అని చెప్తున్నా. నాకు ఇష్టం లేకుండా ఎలా చేసుకుంటాను? మీరు ఎన్ని చెప్పినా నేను నా నిర్ణయాన్ని మార్చుకోలేను. సరే అయితే మార్చుకోకు, నీకు నచ్చినట్టే ఈ పెళ్లి చేసుకోకు. కానీ నీ పెళ్ళి అయితే మీ అక్క పెళ్ళి ఆగుతుంది. అందరి ముందు నన్ను నానా మాటలు అంటారు. అవన్నీ భరించడం నా వల్ల కాదు. అందుకే నేను చచ్చిపోయిన తర్వాత నీకు నచ్చినట్టు చేసుకో అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అమ్మా ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నాడు? నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని నేను ఎలా సంతోషంగా ఉంటాను? గంటలో పెళ్లి అనంగా చెప్పారు. కనీసం నాకు ఆలోచించేంత టైం కూడా ఇవ్వలేదు. చైతు, మీ నాన్నగారి డెసిషన్ చెప్పారుగా. నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే మీ నాన్నతో పాటు నన్ను కూడా కోల్పోతావు. ఇంకా నీ ఇష్టం. వసుంధర వెళ్ళిన తర్వాత వర్ష చైతు పక్కన కూర్చుని, చైతు నీకు ఇష్టం లేకపోతే ఈ పెళ్లి చేసుకోవద్దు, నేను నాన్నతో మాట్లాడతాను. నీ జీవితం నాశనం అవుతుంది అంటే నాకు ఈ పెళ్లి కన్నా నా చెల్లి జీవితం ముఖ్యం. అక్క నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమే. నాన్న వాళ్ళు సడన్గా చెప్పాను, కోపం వచ్చింది అంతే. అయినా ఎప్పటికైనా చేసుకోవాల్సిందేగా. నాన్న కోసం ఇప్పుడే చేసుకుంటాను. నువ్వెళ్ళు, రెడీ అయి వస్తాను. నిజంగానే నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావా? ఆ అక్క నిజమే. టైం అవుతుందిగా, వెళ్ళి అమ్మకి నాన్నకి చెప్పు నేను పెళ్లికి ఒప్పుకున్నానని. వర్ష చైతు నుదుటి మీద ముద్దు పెట్టి స్పీడ్గా రా ఓకేనా అని వర్ష వెళ్ళిపోయింది. వర్ష వెళ్ళంగానే సౌజీ డోర్ వేసింది. అప్పటి వరకు బాధని దిగమింగుకుంటూ ఉన్న చైతు ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టింది. ప్లీజ్ చైతు కంట్రోల్, అరవింద్కి ఫోన్ చేసి చెప్పవే, ఎలాగైనా ఆపేస్తాడు. ఈ పెళ్లి జరిగితే నీకు బాధే మిగులుతుంది. ఈ పెళ్లి జరగకపోయినా బాధే ఉంటుంది. నేను పెళ్లి చేసుకోను అంటే అక్క పెళ్లి ఆగిపోతుంది, నాన్న పరువు పోతుంది, నన్ను ఎప్పటికీ క్షమించరు. నేను అరవింద్ని చేసుకుంటే నేను మాత్రమే సంతోషంగా ఉంటాను. కానీ ఈ పెళ్లి చేసుకుంటే మా కుటుంబం సంతోషంగా ఉంటుంది. చాలామంది అమ్మాయిలు ప్రేమించిన వాడు కాకుండా వేరే ఒకరిని చేసుకుంటున్నారు కుటుంబం కోసం. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఇంట్లో వాళ్ళకి చెప్పే ధైర్యం లేక అనుకున్నా కానీ కాదు, ఇంట్లో పరిస్థితులకు తల వంచేస్తారు. ఏ బాధ అయినా తమ వరకు వస్తేనే తెలుస్తుంది. చూస్తే ఎదుటివారి బాధ తెలియదు. అందుకే మనసు చంపుకుని పెళ్లి చేసుకుంటావా సౌజీ? ప్రేమించిన వాడే భర్తగా రావాలని ఏ అమ్మాయినా కోరుకుంటుంది. కానీ ఆ అదృష్టం నాకు లేదు. చైతు ప్లీజ్ ఒక్కసారి అయినా అరవింద్ గురించి ఆలోచించవే. చైతు మాట్లాడకుండా వెళ్ళి శారీ కట్టుకుని వచ్చింది. సౌజీ తన్ని రెడీ చేస్తూ అద్దంలో చూసింది చైతూని. తన కంటిలో నుండి ఆగకుండా కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి.
చైతు, నీకు పెళ్ళి అవుతుందంటేనే ఇంత బాధపడుతున్నావు. ఇంకా గంటలో నువ్వు ఇంకొకరికి సొంతం కాబోతున్నావు. తర్వాత నువ్వు బాధపడినా జరిగింది మార్చలేం. ఇప్పుడైనా ఆలోచించు. ఒక్కసారి అరవింద్కి ఫోన్ చేయి. అంతలో వసుంధర వచ్చి చైతుని చూసి, నువ్వు మా మాట కాదు అనవనే ధైర్యంతోనే మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. లేకపోతే నీకిష్టం లేకుండా ఆయన ఏమీ చేయరు అని తెలుసుగా. చైతును కొంతమంది వచ్చి బయటకు తీసుకుని వెళ్లారు. వర్ష చైతుతో పూజలు చేపిస్తున్నారు. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కంట్లో నీళ్లు ఆగడం లేదు. పెళ్లి మండపం దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు. ఒక్కొక్క అడుగు ముందుకు పడుతుంటే అరవింద్తో తను గడిపిన ప్రతిదీ గుర్తుకు వస్తుంటే మనసంతా చెప్పలేని బాధ. అంత బాధలో కూడా వచ్చిరాని నవ్వుతూ తన తండ్రిని చూసింది. కూతురు ఫేసులో సంతోషం చూసి జగన్నాథ్కి చాలా ఆనందంగా అనిపించింది. వర్షని చైతుని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టారు. వర్ష చాలా సంతోషంగా ఉంది. తన ప్రేమ తనకి సొంతం అవుతుందని, చైతుకి తన ప్రేమ దూరం అవుతుందని గుండెలో చెప్పలేనంత బాధతో కళ్ళు గట్టిగా మూసుకుంది. అన్నీ సాంప్రదాయంగా జరుగుతున్నాయి. చైతు దించిన తలను ఒక్కసారి కూడా పైకి ఎత్తలేదు. పెళ్లికొడుకు తాళి కట్టంగానే తన కంటి వెంట కన్నీరు దారలై కురిసింది. మనసులో ఒకడు గుండెల మీద ఎవరో తెలియని వ్యక్తి కట్టిన తాళి. ఒక్కసారి కూడా అతని ఫేస్ని చూడలేదు. పెళ్లి తర్వాత జరగవలసినవన్నీ సాంప్రదాయంగా జరిపించారు. అంతా అయ్యేసరికి రాత్రి 2 గంటలయింది. చైతు ఏడవడం వల్ల తొందరగా నిద్రపోయింది. మార్నింగ్ అప్పగింతలు. చైతు తన థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటుంది. అప్పుడే చైతు దగ్గరకు ఒక చిన్న పాప వచ్చి షోకేజ్లో ఉన్న టెడ్డీబేర్ అడిగింది. అది చూడంగానే అరవింద్ గుర్తుకొచ్చాడు. తన బర్త్డేకి అరవింద్ కొరియర్లో పంపించాడు. పాపకి ఆ టెడ్డీ ఇచ్చింది. వర్ష చైతు దగ్గరికి వస్తూ, చైతు అది నీకు చాలా ఇష్టమైన గిఫ్ట్ కదా, ఎవరిని దాన్ని టచ్ చేయనీయవు, అలాంటిది పాపకి ఇచ్చేసావేంటి? కొన్ని జ్ఞాపకాలను వస్తువులను మనతో తీసుకుని వెళ్ళకపోవడమే మంచిది. ఏంటి? ఏమీ లేదక్కా, నువ్వు వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకో, టైం అవుతుందిగా. సౌజీ వాళ్ళింటికి వెళ్ళిపోయింది. వర్ష ముందుగా తన అత్తవారింట్లో అడుగుపెట్టింది. తర్వాత చైతు కూడా తన అత్తవారింటికి వెళ్ళింది. చైతు లగేజ్ అంతా అబ్బాయి రూంలో పెట్టించారు. ఆ రూంలో అడుగు పెట్టాలంటే చైతుకి చాలా భయం వేసింది. అలాగే రూంలోకి వెళ్ళింది. కానీ రూంలో అతను కనిపించలేదు. అమ్మయ్య అనుకుని రూమ్ అంతా చూడటం మొదలుపెట్టింది. తనకి ఆ రూమ్ అంతా బాగా నచ్చుతుంది. చైతు అని తన అత్తగారు పిలవడంతో వెళ్ళిపోయింది. అప్పుడే ఫ్రెష్ అయ్యి బాత్రూమ్ నుండి బయటకు వచ్చాడు అతను. ఏంటి అత్తయ్య పిలిచారు? నీతో అసలు మాట్లాడటం కుదరలేదుగా, అందుకే మీ మావయ్య గారు కూడా నీతో మాట్లాడతాను అంటే పిలిచాను. రూమ్ నుండి అమ్మ అని పిలిచాడు అతను. చైతు, నువ్వు మీ మావయ్యతో మాట్లాడుతూ ఉండు, నేను చిన్న దగ్గరికి వెళ్తా అని ఆవిడ వెళ్ళిపోయింది. ఏంటి చిన్న కంగారుగా ఉన్నావు? అమ్మ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది, నేను వెళ్ళాలి అని మాట కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చైతు రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలాగే పడుకుండిపోయింది.
చిన్న నైట్ 9 గంటలకు వచ్చాడు. అప్పటికే చైతు పడుకుండిపోయింది. అలాగా వారం రోజుల వరకు గడిచిపోయింది. చైతు లెగిసే టైంకి చిన్న వెళ్ళిపోవడం, తను పడుకున్న తర్వాత రావడం. చైతు ఒక్కసారి కూడా అతన్ని చూడలేదు. ఇంకా ఇంట్లో ఉండి బోరు కొడుతుందని జాబ్ చేయాలని ఫిక్స్ అయింది. తన అత్తమామల పర్మిషన్ అడిగి సౌజీతో ఇంటర్వ్యూకి వెళ్ళింది. అనుకున్నట్టుగానే ఇద్దరికి ఒకే ప్లేస్లో జాబ్స్ వచ్చాయి. ఇద్దరు కంపెనీ కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉన్నారు. చైతు, నువ్వు బాగానే ఉన్నావా? మనసుకు పడిన గాయం ఎప్పటికీ తగ్గదు. కానీ నేను అన్నీ మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నా. కొంచెం టైం పడుతుంది. చైతు, నీ హస్బెండ్ ఏంటి ఇక్కడ? అంతమందిలో ఎవరే? అంటే ఇప్పటి వరకు నువ్వు అతన్ని చూడలేదా? No Chaitu, this is too much. నీకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగిందని నిన్ను చేసుకున్నందుకు అతన్ని కూడా బాధ పెడతావా? పెళ్లి జరిగిన తర్వాత పెళ్ళానితో మాట్లాడాలని, తనతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. కానీ నువ్వు కనీసం అతన్ని చూడలేదంటున్నావు. కనీసం అతన్ని ఏమైనా తెలుసా? తలదించుకుని లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. ఉఫ్, నీతో మాట్లాడడం కూడా వేస్ట్. నేనే నీకు పరిచయం చేస్తాను అని అతని దగ్గరికి వెళ్ళింది. హాయ్ దేవ్ గారు. హాయ్, మీరు? నేను మీ వైఫ్ ఫ్రెండ్ని. తను కూడా ఇక్కడే ఉంది, రండి. పర్వాలేదు, you carry on. ఎలా కుదురుతుందండి? మీ పెళ్ళైన తర్వాత నాకు అది పార్టీ ఇవ్వలేదు. మీ అన్నయ్య ఇస్తాడని చెప్పింది. ఇప్పటికీ మీరు దొరికారు, రండి అని తీసుకుని వెళ్ళింది. దేవుని చూసి ఇతన్ని ఎక్కడో చూశాను. చైతు ఆలోచనలో పడింది. దేవ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చోడానికి ఆలోచిస్తున్నాడు. చైతు తలదించేసింది. సౌజీ మనసులో బాబోయ్, వీళ్ళిద్దరూ ఇంతగా ఆలోచిస్తే ఎలాగా? చైతు అన్నీ మర్చిపోయి దేవ్ గారితో సంతోషంగా ఉండేలాగా చేయాలి. ముందు వీళ్ళిద్దరినీ ఒకరికి ఒకరిని పరిచయం చేయాలి అని దేవ్ చేతిని పట్టుకుని కూర్చోండి, మరీ అంతలాగా ఆలోచించక్కర్లేదు. దేవ్ కూర్చునేలోపు ఒక అమ్మాయి వచ్చి దేవుని హగ్ చేసుకుంటుంది. సౌజికి చాలా కోపం వస్తుంది. చైతు మాత్రం నార్మల్గా టీ తాగుతుంది. దేవ్కి చిరాకు వచ్చి ఆ అమ్మాయిని పక్కకు నెట్టి, Swathi, be in your limits. ఇంకొకసారి ఇలాంటివి చేస్తే నా సమాధానం ఇంకొకలాగా ఉంటుంది, జాగ్రత్త. సౌజీ మెల్లగా చైతు చెవిలో, ఏమే, మీ ఆయన్ను ఆ అమ్మాయి వచ్చి హగ్ చేసుకుంటే నీకు కోపం రావడం లేదా? లేదు. అయినా కోపం ఎందుకు వస్తుంది? సారీ దేవ్, ఇక్కడ నీకేం పని? ఎవరు వీళ్ళు? స్వాతి దేవ్ అనంగానే ఈ పేరు కూడా నేను విన్నా, కానీ ఎక్కడ విన్నా నాకు గుర్తుకు రావడం లేదు. She my wife Chaitanya and she my sister. Okay, you can go. Dev wife అని చెప్పంగానే చైతుకి ఏదోలాగా ఉంటుంది. ఆ క్షణంలో అరవింద్ గుర్తుకు వస్తాడు. వెంటనే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. చైతు బాధని అర్థం చేసుకున్న సౌజీ చైతు హ్యాండ్ని ప్రెస్ చేస్తుంది. చైతు బాధని దిగమింగుతూ స్వాతికి నమస్కారం చేస్తుంది. స్వాతి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దేవ్ కూర్చుని చైతు వంక చూస్తాడు. చైతు దేవుని చూడలేక అటు ఇటు చూస్తూ ఉంది. సారీ అండి, తను నా క్లాస్మేట్, ఎప్పుడు విసిగిస్తూనే ఉంటుంది, అందుకే వైఫ్ అని చెప్పాను. సౌజీ కల్పించుకుని, అదేంటన్నయ్య అలా అంటావు? నీ భార్యను పరిచయం చేస్తే ఎందుకు మరీ అంతలా ఫీల్ అవుతున్నావు? సర్లే, మీకేం కావాలో ఆర్డర్ ఇవ్వండి. సౌజీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత చైతుకు కూడా సౌజీనే చెప్తుంది. అన్నయ్య, ఇక్కడే మీరు వర్క్ చేస్తున్నారా? లేదు, ఇక్కడ పని ఉంటే వచ్చాను. అప్పుడే ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నువ్వు వచ్చి మాట్లాడావు. మరి ఇక్కడే మీకేం పని?
ఇక్కడ మాకు జాబ్స్ వచ్చాయి. దేవ్ చైతుని చూశాడు. చైతు భయపడుతూ, అంటే అత్తయ్యని మావయ్యని అడిగాను, వాళ్ళు ఒప్పుకున్నారు, అత్తయ్య మీకు చెప్తానంది అని చెప్పి తలదించేసింది. చైతు, నువ్వు సంజాయిషీ చెప్పవలసిన అవసరం లేదు. నీకు జాబ్ చేయాలనుకుంటే చెయ్యి, నేను అడ్డు చెప్పను. నువ్వు పెళ్లి కాకముందు ఎంత ఫ్రీగా ఉండేదానివో ఇప్పుడు కూడా అలాగే ఉండు. నీ ఇష్టాన్ని ఇంట్లో ఎవరూ కాదనరు. సరే అని తల ఊపింది. దేవ్ బిల్ పే చేసిన తర్వాత ముగ్గురు బయటకు వచ్చారు. సౌజీ దేవ్తో, అన్నయ్య నాకు కొంచెం పనుంది, మీరు ఇంటికే వెళ్తున్నారుగా, చైతుని కూడా తీసుకుని వెళ్ళండి. చైతు కోపంగా సౌజీని చూసింది. సౌజీ తలదించేసింది. దేవ్ వెళ్ళి కార్ స్టార్ట్ చేసి వాళ్ళ ముందు ఆపాడు. ఇంకా చేసేది ఏమీ లేక చైతు ఎక్కి కూర్చుంది. దేవ్ డ్రైవ్ చేస్తుంటే చైతు బయటకు చూస్తూ ఉంది. ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఇద్దరు గుమ్మంలో అడుగు పెడుతుంటే దేవ్ వాళ్ళమ్మ చూసి ఇద్దరికి దిష్టి తీస్తుంది. చైతు రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చేసి బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉంది. దేవ్ కూడా ఫ్రెష్ అయి తలని దులుపుకుంటూ ఉన్నాడు. చైతు దేవ్కి టీ తీసుకురావడానికని వెళ్తుంటే తల మీద నుండి పడిన వాటర్ ఫ్లోర్ మీద పడింది. చైతు వాటి మీద అడుగు వేసి జారిపడిపోతుంటే దేవ్ వెనకాల నుండి వచ్చి నడుమును పట్టుకున్నాడు. పట్టుకున్నా కానీ బ్యాలెన్స్ చేయలేక పడిపోయాడు. దేవ్ మీద చైతు కూడా పడిపోయింది. చైతు భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. దేవ్ చైతుని చూస్తూ ఉండిపోయాడు. దేవ్ వెంటనే తేరుకుని చైతుని పిలుస్తాడు. చైతు కళ్ళు తెరిచి దేవుని చూసి ఆ అని గట్టిగా అరిచింది. దేవ్ వెంటనే చెవులు గట్టిగా మూసుకున్నాడు. చైతు దేవు మీద నుండి లెగిసింది. దేవ్ అప్పుడు చూసుకుంటాడు తన ఒంటి మీద ఏమీ లేకపోవడం. అంతే, వెంటనే డ్రెస్సింగ్లోకి పారిపోయాడు. చైతు అరుపు విని దేవ్ అమ్మా నాన్న రూమ్కి వచ్చారు, ఏమైంది అని. చైతు, ఏమైంది అంత గట్టిగా అరిచావు చెప్పు. ఏమీ లేదత్తయ్యా. అప్పుడే దేవ్ బట్టలు వేసుకుని బయటకు వచ్చాడు. దేవ్ వాళ్ళమ్మ దేవుని కోపంగా చూస్తుంది. ఏమైందమ్మా, నా వంక అంత కోపంగా చూస్తున్నావు? చైతుని ఏం చేశావు అంత భయపడి అరిచింది? తన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? అంటే అమ్మ, ఇందాక నేను స్నానం చేసి వచ్చాను, నాకు టీషర్ట్ లేదు. అప్పుడు ఏం జరిగిందంటే, ఏరా నీ వేషాలన్నీ పక్కన పెట్టు, మీకు ఇంకా కార్యం అవ్వలేదు. అప్పటి వరకు నువ్వు చైతుకి దూరంగా ఉండాలి. మళ్ళీ ఇంకొకసారి అమ్మాయిని ఇబ్బంది పెడితే చంపేస్తాను అని వెళ్ళిపోయింది. చైతు తల కొట్టుకుని కోపంగా దేవుని చూసింది. చెప్పేది మొత్తం చెప్పాలి కదా అత్తయ్య, చూడు ఇప్పుడు ఏమనుకుంటున్నారో. చెప్పేంత ఛాన్స్ నాకు ఇచ్చిందా, వాళ్లే ఏదో అనేసుకున్నారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటే ఇంకా చైతు ఏమంటుంది అని. నలుగురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటూ ఉన్నారు. తింటూ ఉండగా దేవ్ చేతిలో స్పూన్ కింద పడింది. చైతు దేవ్ ఒక్కసారిగా కిందకు వంగారు. ఆ ప్రాసెస్లో దేవ్ పెదాలు చైతు బుగ్గను తాకాయి. దేవ్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. దేవ్ చైతుని ఫేస్ చేయలేక హ్యాండ్ వాష్ చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. చైతు కూడా తన అత్తమామలు చూడలేక తన రూమ్కి వెళ్ళిపోయింది. చైతు దేవ్ వెళ్ళిన తర్వాత, ఏవండి ఇంకా ఇద్దరికీ కార్యం జరిపిద్దామా? ఇన్ని రోజులంటే ఇద్దరి పెళ్లి సడన్గా జరిగింది, అర్థం చేసుకోవడానికి కొంచెం టైం కావాలని ఇప్పటి వరకు ఇద్దరికీ కార్యం జరిపించలేదు. కానీ ఇప్పుడు ఇద్దరి మధ్య అంతా బాగానే ఉన్నట్టు ఉందిగా, అప్పుడే వద్దు, ఇంకొంచెం టైం తీసుకుందాము.
దేవ్ తన ఇంటి బ్యాక్ సైడ్లో ఉన్న గ్రౌండ్లో కూర్చుని ఆలోచిస్తున్నాడు. తనకి చైతుని ముద్దు పెట్టిందే బాగా గుర్తుకు వస్తుంది. దాని నుండి డైవర్ట్ అవడానికి బాల్ తీసుకుని గోల్స్ వేస్తున్నాడు. చైతు రూమ్కి వచ్చిన తర్వాత దేవ్ గుర్తుకు వస్తాడు. వెంటనే దేవ్ బుక్ షెల్ఫ్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే ఒక బుక్ చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అది ఒక డైరీ. దాని మీద my cutie పై అని ఉంది. చైతుకి ఆ బుక్ చూడంగానే చదవాలనిపించి తీస్తుంది. కానీ అది పర్సనల్ డైరీ కదా అని క్లోజ్ చేసేసింది. కానీ చైతు మనసంతా దాని మీదకు లాగుతుంటే ఏం చేయాలో తెలియక చదివేయాలని ఫిక్స్ అయ్యి ఓపెన్ చేసింది. అందులో ప్రతి అక్షరం ముత్యాలాగా ఉంటాయి. చదవడం స్టార్ట్ చేసింది. దాని మీద దేవ్ అని ఉంది. చాలా అందంగా రాసి ఉంది. నేను ఈ డైరీ రాయడానికి కారణం నా క్యూటీ పై. తను చూసిన క్షణం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే అక్షరాల రూపంలో నా దగ్గరే ఉంచుకోవాలని. కార్తీక మాసంలో అమ్మ ఆ రోజు చాలా బలవంతం మీద నన్ను గుడికి తీసుకుని వెళ్ళింది. నాతో సందీప్ని కూడా తీసుకుని వెళ్ళాను. అప్పుడే కోనేటిలో స్నానం చేయడానికి వెళ్తుంటే నీటిలో నుండి వచ్చిన దేవకన్యలాగా కనిపించింది. తను చూసిన క్షణంలో నా మనసు స్పందించింది, తనే నా జీవితం అని. తనని చూస్తుంటే తన ముందు ఈ లోకం కూడా నాకు చిన్నది అనిపించింది. నా చుట్టూ జరుగుతున్నది కూడా మర్చిపోయి మరీ చూస్తూ ఉన్నా. ఆ రోజు నుండి తన్ని ప్రతిక్షణం గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నా. నిజంగా దేవుడు మా ఇద్దరికి రాసిపెట్టి ఉంటే తనే నా దగ్గరకు వస్తుందనే నమ్మకంతో గడుపుతున్న ఆ టైంలో రెండోసారి నాకు మళ్ళీ కనిపించింది. కానీ ఈసారి తను ప్రాణాలతో పోరాడుతూ రోడ్డు మీద పడి ఉంది. అక్కడ తను చూడంగానే నా గుండె కూడా ఆగిపోతుందేమో అనిపించింది. తనని నా ఒళ్ళో పడుకోబెట్టుకుని తనకి ఊపిరి ఆడకపోతే నా ఊపిరి ఇచ్చి తన్నే కాపాడుకున్నా. అప్పటి నుండే మా ఇద్దరి ఊపిరి కూడా ఒకటైంది. తర్వాత ఆ హాస్పిటల్లో తన్ని జాయిన్ చేశాను. అక్కడ తనకి భర్తలాగా సైన్ చేశాను. తనకి 2 రోజుల వరకు స్పృహ రాలేదు. ఆ 2 రోజులు నేను పడుకోలేదు. తను చూస్తూ ఉండిపోయాను. మూడవ రోజు తన పక్కనే బెడ్ మీద కూర్చుని ఉన్నాడు దేవ్. చూడు, నేనెవరో నీకు తెలియదు కదా, నా పేరు దేవ్, కానీ నువ్వు నాకు తెలుసు. మొదటిసారి నిన్ను చూడంగానే నా లైఫ్ నువ్వే అని ఫిక్స్ అయిపోయాను. చూడు ఇక్కడ అని తన చేతిని దేవ్ గుండెల మీద పెట్టుకుని, ఈ గుండె కొట్టుకుంటుంది అంటే అది నీ వల్లే. నీకు ఏమైనా అయితే ఈ గుండె ఆగిపోతుంది. నీకు మెలకు వచ్చిన తర్వాత నన్ను తిట్టకు, నీకు హస్బెండ్ అని సైన్ చేశాను అని. నీకు ఒక్కరోజైనా భర్తలాగా ఉండాలనిపించింది. అందుకే దేవ్ తన మెడలో చైన్ తీసి తన చేతిలో పెట్టి, ఈ చైన్ నీ దగ్గర ఉంచుకో, నువ్వు ఎప్పుడైతే నన్ను భర్తగా స్వీకరిస్తావో అప్పుడు నీ మెడలో వేసుకో, సరేనా? సందీప్ వచ్చి దేవుని బ్రతిమలాడి ఇంటికి పంపించాడు. మళ్ళీ దేవ్ వచ్చేసరికి ఆ అమ్మాయి కనిపించలేదు. హాస్పిటల్లో తన కోసం మొత్తం వెతికాను, కానీ తన జాడ తెలియలేదు. మళ్ళీ తన్ని ఎప్పుడు చూస్తాను, కానీ మళ్ళీ కనిపిస్తుందనే ఆశతో బ్రతుకుతున్న నాకు ఈసారి దేవతలాగా కనిపించింది కాలేజ్లో. అప్పటి నుండి తనకి నేను ఎవరో తెలియకుండా లెటర్స్ రాశాను. కానీ నాకు అప్పుడే తెలిసింది తనకి నేనంటే ఇష్టం లేదని.
తను నన్ను రిజెక్ట్ చేసిన తర్వాత తట్టుకోలేకపోయాను. తన మనసులో నేను లేకపోవచ్చు, కానీ నా మనసులో ఉండేది ఎప్పటికీ నా క్యూటీ పైనే. చైతు డైరీ చదవడం అయిన తర్వాత అందులో ఒక లెటర్ దొరికింది. అది ఓపెన్ చేసింది. My dear cutie పై, ఏంటి వీడు డైలీ లెటర్స్ రాసి చంపుతున్నాడు అనుకుంటున్నావా? మరి ఏం చేయను చెప్పు? నువ్వు ఏమన్నా వస్తువా నాకు కావాలని వచ్చి తీసుకుని వెళ్ళడానికి? కాదు, ఎన్ని జన్మలైనా వెతికినా దొరకని అదృష్టానివి. ఎప్పుడైతే నిన్ను చూశానో అప్పుడే నా మనసుకి మాట ఇచ్చాను, నా ఊపిరి ఉన్నంత వరకు నీతోనే నా జీవితం అని. ఆ రోజు నువ్వు హాస్పిటల్లో నన్ను వదిలేసి వెళ్ళిన తర్వాత మొదట చాలా బాధగా అనిపించింది. కానీ తర్వాత నా ప్రేమ మీద నమ్మకంతో నీకోసం ఎదురు చూడడం మొదలుపెట్టాను. అదృష్టం కొద్దీ మళ్ళీ కనిపించావు. నువ్వు అనుకోవచ్చు వీడేంటి డైలీ లెటర్స్ రాస్తున్నాడు కానీ ముందుకు రావడం లేదని. నువ్వు నా మనసును మాత్రమే ఇష్టపడాలి. నీకు నా ప్రేమ అర్థమయ్యి నువ్వు కూడా ప్రేమిస్తే నీ ముందుకు వస్తాను, లేకపోతే ఇంక నీ ముందుకు రాను. రేపు నీ కోసం కాలేజ్ బయట ఎదురుచూస్తాను. నాతో మాట్లాడాలి అనుకుంటే నా కోసం ఉండు, లేకపోతే వెళ్ళిపో. ఇదే నా లాస్ట్ లెటర్. నీ సమాధానం కోసం ఎదురుచూస్తాను. లెటర్ చదవడం అవ్వగానే అవన్నీ ఎక్కడి నుండి తీసిందో అక్కడే పెట్టేసింది చైతు. టైం చూసుకుని ఈయనేంటి ఇంకా రాలేదు అంటూ దేవ్ వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య, ఆయనేంటి ఇంకా ఇంటికి రాలేదు? వాడు ఎక్కడికి వెళ్ళలేదు చైతు, ఇంటి బ్యాక్ సైడ్ గ్రౌండ్ ఉందిగా, అక్కడ ఆడుకుంటున్నాడు. అవునా అత్తయ్య, మనం కూడా వెళ్దాం రండి, ప్లీజ్ ప్లీజ్ అని దేవ్ అమ్మా నాన్నలను కూడా తీసుకుని వెళ్ళింది. దేవ్ సీరియస్గా ఒక్కడే బాస్కెట్ బాల్ గ్రౌండ్లో ఆడుకుంటూ గోల్స్ వేస్తున్నాడు. మీరు ఒక్కరే ఆడుకుని గోల్స్ వేస్తే ఏముంటుంది? పోటీగా ఎవరైనా ఉండి అప్పుడు వెయ్యండి. చైతు మాట విని చైతు వైపు తిరిగాడు. అంతేగా అత్తయ్య, ఒక్కడే ఆడుకుని వేస్తే ఎవరైనా వేస్తారు. నాతో ఆడి అప్పుడు చూపించు. దేవ్ నవ్వుతూ బాల్ చైతు చేతికి ఇచ్చాడు. చైతు దేవ్ ఇద్దరూ పోటీగా ఆడుతున్నారు. కానీ గోల్స్ వేసే టైంలో బాల్ దేవ్ చేతికి వెళ్ళిపోతుంది. అలాగా దేవ్ 2 గోల్స్ వేశాడు. చైతు బిక్కమొహం వేసుకుని వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్ళి, మావయ్య నాకు హెల్ప్ చేయండి. దేవ్ వాళ్ళ నాన్న చైతు ఒక టీం అయ్యి ఆడటం స్టార్ట్ చేశారు. చాలా సంవత్సరాల తర్వాత దేవ్ వాళ్ళ నాన్న కలిసి ఆడుతుంటే దేవ్ వాళ్ళ అమ్మకి చాలా సంతోషం అనిపించి ఆవిడ కూడా గ్రౌండ్లోకి దిగింది. అలాగా నలుగురు ఆడటం మొదలుపెట్టారు. చైతు తప్ప అందరూ గోల్స్ వేశారు. చైతు ఈసారి ఇంకా కొంచెం సీరియస్గా ఆడుతుంది. ఈసారి గోల్స్ వేసే టైంకి దేవ్ చైతు నడుము పట్టుకుని పైకి లేపాడు. అలాగా చైతు గోల్ వేసింది. దేవ్ చైతుని దించేసి స్టెప్స్ మీద కూర్చున్నాడు. చైతు గోల్ వేసిన ఆనందంలో దేవ్ చేసిన పని పట్టించుకోవడం లేదు. తర్వాత నలుగురు కూర్చుని మాట్లాడుకున్నారు. దేవ్ చైతు చెప్పే మాటలకి కళ్ళలో నీరు వచ్చేంతవరకు నవ్వుతూనే ఉన్నాడు. దేవ్ అమ్మా నాన్నకి కొడుకు అంత సంతోషంగా ఉండటం చూసి దేవుని చూస్తూ ఉన్నారు.
తర్వాత రూమ్కి వెళ్ళిపోయారు. చైతు ఫ్రెష్ అయి వచ్చి సౌజికి ఫోన్ చేసి మాట్లాడి వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళింది. ఏంటి చైతు పడుకోలేదా? తన మావయ్య కాళ్ళ దగ్గర కూర్చుని లేదత్తయ్య అని దేవ్ వాళ్ళ నాన్న కాళ్ళు నొక్కుతుంది. చైతు నువ్వేంటి నా కాళ్ళు నొక్కడం, వదులు అంటే మావయ్య మీరింకా నన్ను కోళ్లగానే చూస్తున్నారా? కానీ నేను మా నాన్న తర్వాత మీరే అనుకున్నా. లేదు తల్లి, నువ్వు నా కోళ్ళేంటి, నా బంగారం లాంటి కూతురివి, కానీ మీ అత్త ఉందిగా అని. లేదు మావయ్య, అత్తయ్య కూడా అలసిపోయారుగా, అందుకే. నువ్వు అచ్చం మా జగన్నాథ్ లాగానే మాట్లాడుతున్నావు. ఆ మరి ఆయన కూతుని కదా, మా నాన్నకి మీరంటే చాలా ఇష్టం, అందుకే కదా మీ పేరు నాకు పెట్టాడు. ఆ రూంలో చైతు లేకపోయేసరికి వెతుక్కుంటూ వచ్చాడు. చైతు మాటలు వాళ్ళ అమ్మా నాన్న రూమ్ నుండి వినిపిస్తున్నాయని అలాగే డోర్ దగ్గర నిలబడి చూస్తున్నాడు. చైతు దేవుని చూసి, దేవ్ గారు డోర్ దగ్గరే నిలబడి ఉన్నారేంటి, రండి లోపలికి. దేవ్ వాళ్ళ అమ్మ ఒళ్ళో పడుకుని అలాగే నిద్రపోయాడు. ముగ్గురు మాట్లాడుకుంటూ చైతు తన అత్తయ్య ఒళ్ళో ఇంకొక పక్కన పడుకుండిపోయింది. ఏవండి, నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా సుమిత్ర, దేవ్ చాలా సంతోషంగా ఉన్నాడు. చైతన్య సుమిత్ర కూడా పడుకుండిపోయారు. దేవ్ మార్నింగ్ లెగిసేసరికి చైతు దేవ్ షర్ట్ని గట్టిగా పట్టుకుని పడుకుంది. దేవ్ చైతుని చూస్తూ ఉన్నాడు. తన ఫేస్ మీద పడుతున్న కుర్లు సరిచేశాడు. కానీ తను లెగిస్తే చైతుని చూడటం ఎక్కడ మిస్ అవుతుందని అలాగే పడుకుని చూస్తున్నాడు. సుమిత్ర లెగిసి చైతన్య లేపి ఇద్దరు వేరే రూమ్కి వెళ్తారు ఫ్రెష్ అవడానికి. ఇద్దరు వెళ్ళిన తర్వాత దేవ్ కళ్ళు తెరిచి చైతుని చూడటం మొదలు పెడతాడు. చూస్తూ ఉండగా దేవ్కి తన గతం గుర్తుకు రాగానే చైతు నుండి తన షర్ట్ని విడిపించుకుని రెడీ అయి టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోతాడు. చైతు లెగిసి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. చైతు ఆఫీస్లో జాయిన్ అయింది. తన బ్యాడ్ లక్, స్వాతి తన టీం లీడ్ అయింది. ఫస్ట్ రోజు సౌజీకి చైతుకి వర్క్ తక్కువగా ఉండడంతో ఇద్దరు వర్క్ చేసి బయటకు వచ్చారు. సౌజీని వాళ్ళింటికి తీసుకుని వెళ్ళి తన అత్తామామలకు పరిచయం చేసింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.